Komaram Bheem Asifabad జిల్లా సిర్పూరు నియోజకవర్గం కౌటాల మండలం బోద్దంపల్లి గ్రామానికి చెందిన రామిళ్ల లక్ష్మి, రామిళ్ల శ్యామల ఇద్దరు అక్కాచెల్లెల జీవితాలతో విధి నాటకమాడింది. ఎవరూ లేని అనాథలుగా మిగిలి చాలా కష్టాలు పడుతున్నారు. వీరి తల్లిదండ్రులైన రామిళ్ల శంకర్, రామిళ్ల దుర్గక్క పదమూడు సంవత్సరాల క్రితం మరణించారు. అప్పటి నుంచి ఇరువురు అక్కాచెల్లెళ్లకు సమస్యలు ప్రారంభమయ్యాయి. రామిళ్ల లక్ష్మికి మధ్యప్రదేశ్ చెందిన వ్యక్తితో వివాహం కాగా వారికి ఇద్దరు పిల్లలు. కుటుంబ కలహాలతో గత నాలుగు సంవత్సరాలుగా ఒంటరిగా జీవనం కొనసాగిస్తోంది. ఆమె చెల్లి రామిళ్ల శ్యామల గత మూడు సంవత్సరాల క్రితమే పక్షవాతం రావడంతో కాళ్లు చేతులు పనిచేయకపోవడమే కాకుండా తన మానసిక స్థితి సైతం క్షీణించడంతో మాటలు రాక మానసికంగా బాధపడుతోంది. గత ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు పెన్షన్ కోసం మండల, జిల్లా అధికారులకు మొరపెట్టుకున్న ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అనాథలైన తమకు పెన్షన్ వచ్చేలా చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
రామిళ్ళ శ్యామల. వర్షాకాలం మొత్తం నీళ్లు ఇళ్ళనే. మొన్న ఎలుకలు కూడా.
అవి గిటాడు చూడే, అవి అటు చూడు.
అది వాళ్ళది.